హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. చికెన్ మటన్ కన్నా ఎక్కువ ప్రోటీన్ ఉండే సోయాబీన్స్ తోటి దోశ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా దోశలు చేసుకోవడం వల్ల బ్రేక్ఫాస్ట్ అనేది డైలీ మార్నింగ్ అనేది తింటాం కదా, విడిగా ఏదన్నా రెసిపీస్ చేసుకోవాలి అంటే ఆ రెసిపీ స్పెషల్గా చేసుకోవాలి కాబట్టి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. అదే మనం బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఇలాంటి హెల్దీ ఫుడ్ అనేది బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా చేస్తాం కాబట్టి మార్నింగ్ టైము ఇలాగా ఈ ప్రోటీన్ అనేది బాగా అందుతుందన్నమాట.
సోయాబీన్స్లో ప్రోటీన్ ఎక్కువ ఉండటమే కాక విటమిన్ ఈ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈస్ట్రోజన్ హార్మోన్ లోపంతో బాధపడేవారు సోయాబీన్స్తో చేసిన రెసిపీస్ ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ దోశలు కూడా ఈ సోయాబీన్స్తో చేసిన దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు సోయాబీన్స్తో చేశారంటే నమ్మరనమాట, అలా ఉంటాయన్నమాట. వీడియోలోకి వెళ్దామండి. దీనికోసం అని చెప్పేసి ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, ఇదిగోండి చూడండి. అలాగే హాఫ్ గ్లాసు, ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి half glass soybeans, half glass పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ మీకు పొట్టు మినపప్పు లేకపోతే మామూలుగా మినపగుళ్ళైనా వాడుకోవచ్చండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూను మెంతులు, ఇవన్నీ కూడా మనం 6 అవర్స్ నానబెట్టుకోవాలి. ఏదైనా కూడా ఒకే గ్లాస్ కొలతతోటి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట దోశ అనేది. ఇవన్నీ నేను పొట్టు మినపప్పు సగం పొట్టు తీద్దామని చెప్పేసి సపరేట్గా నానబెట్టాను అనమాట. మనం ఈ సోయాబీన్స్లో కూడా పైన కొంచెం ఒక లేయర్ లాగా పొట్టు అనేది ఉంటుందండి, అది కూడా తీయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి రైస్, సోయాబీన్స్, మినపప్పు అన్నీ కూడా విడివిడిగా నానబెట్టాను అనమాట. ఇదిగోండి 6 అవర్స్ ఇలా మనం నానబెట్టిన తర్వాత వీటన్నిటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనం రైస్ అనేది నార్మల్గా వాష్ చేస్తాం కదా, అలా చేసుకున్న తర్వాత ఈ సోయాబీన్స్ మాత్రం ఇలా కొంచెం పిసికితే ఏంటంటే మనం చేతితోటి ఇలా పిసికినప్పుడు ఆ పైన లేయర్ లాంటిది వస్తుంది అనమాట. ఆ లేయర్ అంతా తీసేసేయండి. అలాగే మినపప్పు అయితే మనం ఎలా వాష్ చేసుకుంటామో ఆ పుట్టు ఎలా తీసుకుంటామో అలాగే ఎదిగోండి చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్లు ఆ లేయర్ అనేది అది వస్తుంది అనమాట. అదంతా కూడా మీరు 3-4 టైమ్స్ వాష్ చేస్తే ఆ సోయాబీన్ పైన ఆ లేయర్ ఆ పొట్టు అనేది పోతుంది. మనకి సేమ్ మినపప్పుకి పొట్టు అయితే ఎలా వస్తుందో ఈ సోయాబీన్స్ కూడా అలానే వస్తుంది అనమాట. ఇదంతా వాష్ చేసుకొని నేను మినపప్పు ఏమో సగం పొట్టు ఉంచి సగం పొట్టు తీసేసానండి. ఇవన్నీ కూడా ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో విడివిడిగా అయినా వేసుకోవచ్చు, కలిపి అయినా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ విడివిడిగా సపరేట్గానే వేస్తున్నాను అనమాట. సపరేట్గా నానబెట్టుకున్నాం కదా, ఎలా వేసుకున్నా కూడా అన్నీ మనం కలుపుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇలా మొత్తంగా కూడా మిక్సీ అంతా సాఫ్ట్గా మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో అదే విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా, మరీ లూజ్గా కాకుండా అట్లా అని మరీ గట్టిగా కాకుండా మనం మిక్సీ జార్ అయినా మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా గ్రైండర్లోనైనా కూడా వేసుకోవచ్చు. నేను అదిగోండి విడివిడిగా వేసానని చెప్పాను కదా. ముందు రైసు, మినపప్పు ఇవి వేసిన తర్వాత ఇప్పుడు సోయా బీన్స్ కూడా వేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది మొత్తం మనం విడివిడిగా వేసుకున్నా కూడా అంతా కలిపి మొత్తం కూడా బాగా కలపాలి. ఈ పిండి ఏంటంటే మనకి ఎక్కువ ఫర్మెంటేషన్ అవసరం లేదండి. ఒక 1 అవర్ అలా పెట్టినా చాలన్నమాట. అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదా ఒక 1 అవర్ పెడితే బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ ఒక 1 అవర్ ఫర్మెంటేషన్ కోసం పక్కన పెట్టానండి. మరి నార్మల్గా దోసపిండి మనం ఎక్కువసేపు పెడతాం కదా, 5 అవర్స్ 6 అవర్స్, లేకపోతే ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ పెడతాం కదా, అలా పెట్టే పని లేదండి. ఈ సోయా బీన్స్తో వేసే దోశ మాత్రం అలా ఎక్కువసేపు అక్కర్లేదు. ఇదిగోండి 1 అవర్ పక్కన పెట్టిన తర్వాత తగినంత సాల్ట్ కలిపి నేను ఇక్కడ దోశ వేస్తున్నాను. ఇది క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ మీద వేస్తున్నాను. మీకు ఈ దోశలు అనేవి ఏ ప్యాన్ మీదైనా వస్తాయి. అది నాన్ స్టిక్ అయినా వస్తాయి, ఐరన్ అయినా వస్తాయి, క్యాస్ట్ ఐరన్ అయినా దేని మీదైనా వస్తాయి. వీలైనంత వరకు నాన్ స్టిక్ ప్యాన్స్ని అవాయిడ్ చేయండి. నాన్ స్టిక్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు కదా. మనం ఎంత హెల్దీ ఫుడ్ తీసుకున్నా కూడా ఈ వాడే పాత్రలు కూడా అంతే ఉండాలి కదా. నాన్ స్టిక్ అస్సలు మంచిది కాదండి. మీరు ఐరన్ అయినా వాడుకోవచ్చు, లేదా క్యాస్ట్ ఐరన్ అయినా వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ దోశ అనేది మనం కొంచెం వేయగానే కొంచెం హై పెట్టేసి తర్వాత సిమ్లో పెడితే చాలా క్రిస్పీగా వస్తుందండి. ఒక పేపర్ మాదిరిగా వస్తుంది అనమాట, అంత క్రిస్పీగా ఉంటుంది. అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దోశకి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ, అలాగే కొబ్బరి చట్నీ, మనం పచ్చిమిర్చి టమాటా పల్లీలు వేసి చేస్తాం కదండి, ఆ చట్నీ కూడా బాగుంటుంది. లేదు అనుకుంటే మనం అల్లం చట్నీ ఎక్కువగా ఇంట్లో ఉంటుంది కదా, అలా అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇలా మీరు ఎన్ని దోశలైనా కూడా అదే క్రిస్పీగా వస్తుంది. ఈ పిండితోటి మీరు మసాలా దోశ వేసుకోవచ్చు, అలా ఏ టైప్ ఆఫ్ దోశ అయినా కూడా, ఎగ్ దోశ, కారం దోశ, ఇలా ఏదైనా కూడా దేనికైనా సెట్ అవుతుందండి ఈ సోయా బీన్స్ దోశ అనేది. నార్మల్గా మనం దోశ పిండి అయితే ఎలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామో ఈ సోయా బీన్స్తో చేసిన దోశ పిండి కూడా అదే విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మనం మిక్సీ వేసిన తర్వాత వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పటికి కావాల్సినంత ఉంచేసి 1 అవర్ కూడా బయట ఫర్మెంటేషన్ చేయకుండా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పటికి కావాల్సినంత వరకు బయట ఉంచుకొని ఫర్మెంటేషన్ చేసుకోండి. ఇది ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది. కావాల్సినప్పుడు దోశ వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం బయట తీసి పెట్టుకుంటే ఏంటంటే ఆ కూలింగ్ పోయిన తర్వాత మనం దోశ వేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది, పిండి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత పేపర్స్ లాగా ఎలా ఉన్నాయో. నేను ఇక్కడ అల్లం చట్నీ కాంబినేషన్ తోటి చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా పేపర్ లాగా ఉన్నాయి కదా, క్రిస్పీగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, అంత ఎమ్మీగా బాగుందండి. కాంబినేషన్ కూడా ఈ దోశ అల్లం చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.